కడప పార్లమెంట్ సభ్యులు మా ఆత్మీయ సోదరుడు అవినాష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, మా అందరి వైపు నుంచి ఆయనకు హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా వారు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను, యశస్సును కలిగి ప్రజాసేవలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండి మేలు చేయాలని, అందుకు కావలసినటువంటి మానసిక శారీరక శక్తిని, అవకాశాలను ఆ పరమేశ్వరుడు సోదరుడు అవినాష్ రెడ్డికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివపార్వతులను ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ ఈశ్వరునికి ప్రార్థన చేయడమే కాకుండా వారు నిండు 100 సంవత్సరాలు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఆయుష్ను కలిగి జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి నాయకత్వంలో ఈ కడప జిల్లాను అభివృద్ధి చేసుకునే విషయంలో కానీ, ప్రతిపక్ష పార్టీ పార్లమెంటు సభ్యులుగా ఆయన ఉన్న సందర్భంలో ఆయన నాయకత్వాన్ని బలపరిచే విషయంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం శ్రేణులందరూ కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆయన వెంట నడవడానికి సంసిద్ధంగా ఉన్నాం. జరగబోయే 4.5 సంవత్సర కాలంలో ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ఆయన తీసుకోబోయే నిర్ణయాలకు, ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం పైన ఒత్తిడి చేసే కార్యక్రమంలో ఆయన తీసుకునే ఉద్యమాల కోసం ప్రొద్దుటూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా ముందు వరుసలోనే ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఉన్నా, మాట ఇస్తా ఉన్నా సోదరుడు అవినాష్ రెడ్డి గారికి. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులందరూ రామసుబ్బారెడ్డి అన్న వృద్ధాశ్రమంలో కలుసుకొని పెన్నారి వరకు అటు ఇటువైపు నుండే వృద్ధ శరణాలయంలో ఇక్కడ కలుసుకొని ఇక్కడుండే ఎంతోమంది నిరుపేదలు తల్లిదండ్రులుగా బిడ్డల యొక్క ప్రేమకు దూరమై ఇక్కడ ఉన్నటువంటి ఈ తల్లిదండ్రులకు ఒక్క పూటైనా కానీ కడుపు నిండా మంచి భోజనం పెట్టాలని సదుద్దేశంతో పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సంయుక్తంగా అందరి డబ్బుతో భోజనాన్ని ఏర్పాటు చేసి ఈ మంచి కార్యక్రమానికి పిలుపునిచ్చినారు. మనస్ఫూర్తిగా నా పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలందరికీ ఈ నిర్ణయం తీసుకొని మంచి పని చేస్తూ ఉన్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
భవిష్యత్ కాలంలో కూడా మేము అధికారంలో లేకపోయినప్పటికీ, మా పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ, నేను శాసనసభ సభ్యునిగా ఉండకపోయినప్పటికీ గతంలో లాగే యథావిధిగా ప్రజాసేవలో ఎప్పుడూ ముందే ఉంటాం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క మౌలిక వసతుల సమకూర్పణ కోసం కానీ, వారి హక్కులను పరిరక్షించే విషయంలో కానీ, వారి అవసరాలను తీర్చే విషయంలో కానీ, వారి ఆపద సమయంలో రక్షించడం కోసం కానీ, ధైర్యం ఇయ్యాల్సిన సందర్భంలో వారికి ధైర్యాన్ని ఇచ్చే సందర్భంలో కానీ, ఒక్కటేమిటి, శ్వాస ఉన్నంత వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ శ్రేణులైనటువంటి నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నేను అవిశ్రాంతంగా అహర్నిశలు జీవితం ఉన్నంత వరకు కూడా ఈ ఊరి ప్రజల కోసమే పనిచేస్తాం. ఇందులో ఎక్కడ అనుమానం లేదు. ఇంకా చెప్పాలంటే మేము అధికార పార్టీ సభ్యులుగా ఉన్నప్పుడు చేసిన దానికంటే ఇప్పుడు అధికారంలో లేనప్పుడు, మా పక్షాన పదవి లేనప్పుడు ఈ సందర్భంలోనే ప్రజల పక్షాన ఇంకా ఎక్కువ గట్టిగా మాట్లాడతాం, కొట్లాడతాం. అయితే ఇంకా ఇది సమయం కాదు కాబట్టి, 3 నెలల వ్యవధే కాబట్టి ఇంకా కొంతకాలం ఆగాలని చెప్పి నేనైతే ఆగి ఉండా. ఎందుకంటే కనీసం అంటే వారు ఒక 6 నెలలైన సంవత్సరం అనుకున్నాం, మరి సంవత్సరం కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపించలే. ప్రజా సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. రోజు రోజుకు ప్రజల అవసరాలను ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తూ వస్తూ ఉంది. రోజు రోజుకు అధికారంలోకి వచ్చినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ వారిచ్చిన హామీలను విస్మరించి ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రజలలో అసహనము, వ్యతిరేకత బాగా ప్రారంభమైంది. ప్రతి ఇంటిలోను కానీ, ప్రతి వ్యాపార సంస్థలో కానీ, ప్రతి బయట టీ బంకు దగ్గర కానీ, ప్రతి సెంటర్లలో కానీ వారిచ్చిన సూపర్ 6ను అమలు చేయకపోయినందుకు కానీ, సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన తప్పనిసరిగా ఉంటామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకు మాట ఇస్తూ సెలవు.